మన జీవితంలో కొన్నిసార్లు అన్నీ కోల్పోయిన క్షణాలు వస్తాయి. సర్వం కోల్పోయి మనకు అనిపిస్తుంది, నా ముందు ఏ దారి లేదు, నా జీవితంలోని నా కలలన్నీ నా కళ్ళ ముందే కూలిపోయాయని బాధపడుతూ ఉంటాం. అలాంటి సమయాల్లో నీ చుట్టూ ఉన్న ప్రకృతిని ఒక్కసారి చూడు. నీ ఇంటి ముందు నువ్వు పెట్టిన మొక్క చెట్టుగా మారడానికి ఎన్నిసార్లు తన ఆకులను మొత్తం రాల్చి మళ్ళీ చిగురించిందో. తను చెట్టుగా మారిపోయే క్రమంలో ప్రతి సంవత్సరం ఆకులన్నీ రాలిపోయి మొత్తం ఖాళీగా కనిపిస్తుంది. కొన్నిసార్లు ఓ కట్టెలా కనిపించి ఇక జీవం రాదేమో, మళ్ళీ ఎండిపోతుందేమో అన్న స్థితిలో మనకు కనిపిస్తుంది. కానీ మనం ఎలా అనుకున్నా తను వసంతం వచ్చే వరకు నమ్మకంగా నిలబడుతుంది. వాటి నమ్మకాన్ని నిలబెడుతూ మళ్ళీ వసంతం వచ్చినప్పుడు మళ్ళీ ఆకులు చిగురుస్తాయి. చెట్టు మొత్తం పచ్చదనంతో నిండిపోతుంది. మన జీవితము అంతే. ఈరోజు కష్టాలు ఎదురైనా, డబ్బు కోల్పోయినా, బంధాలను కోల్పోయినా, నీ ఉద్యోగాన్ని కోల్పోయినా నీ జీవితానికి అంతం కాదు. అది ఒక మార్పు, ఓ కొత్త ఆరంభానికి పునాది. కాబట్టి మనం కూడా చెట్లలాగే ఏది కోల్పోయినా ఓర్పుతో, సహనంతో ధైర్యంగా నిలబడగలిగితే తిరిగి మళ్ళీ అన్నీ సంపాదించుకోగలం. మన దగ్గరున్న ధైర్యం, సహనం, ఓర్పు ఇవి మాత్రమే మళ్ళీ మనం కొత్త జీవితం ప్రారంభించేలా చేస్తాయి. ప్రతి సంవత్సరం కూడా శరదృతువు తర్వాత వసంత ఋతువు ఖచ్చితంగా వస్తుంది. రాలిపోయిన ఆకులన్నీ వసంతంలో ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మన జీవితంలో కూడా కష్టం తర్వాత ఖచ్చితంగా సుఖం అనేది వస్తుంది. మనం చేయవలసింది ఓపికగా చూడడం, ధైర్యంగా నిలబడడం. గుర్తుంచుకోండి, మనకు ఈ జీవిత పాఠం చెప్పడానికేనేమో దేవుడు చెట్లని శరత్కాలంలో ఆకులను రాల్చి వసంతకాలంలో మళ్ళీ చిగురించేలా చేస్తున్నాడు. మనం ప్రకృతిని చూసి నేర్చుకునేది ఎంతో ఉంది.